హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఉగాది రోజు సాయంత్రం సంద దీపం పెడతన్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ ఉగాది రోజు అందరికీ ఆ లలితా త్రిపుర సుందరి కరుణా కటాక్షాలు నా వ్యూవర్స్, నా ప్రేక్షకుల దేవుళ్ళందరికీ కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, స్టార్ట్. ఆచమనం ఎట్లా చేయాలనంటే హస్తం ప్రక్షల్యామి అని వాటర్ పట్టుకుని ఇట్లా వదిలేయాలి. మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలి. ఓం నా కేశవాయ నమః అని తాగాలి. ఓం నారాయణాయ స్వాహ అని మళ్ళీ తాగాలి. ఓం మాధవాయ స్వాహ అని మళ్ళీ తాగాలి. ఓం గోవిందాయ నమః అని ఇట్లా వదిలేయాలి మొత్తం. అది రేపు మళ్ళీ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. ఇదివరకు అదే చేసేసిన, సాయంత్రం కూడా చేస్తాను నేను ఆచమనం, ఏమనుకోకండి. ఇగో ఫ్రెండ్స్, కొంగు కప్పుకోవాలి ఖచ్చితంగా. మార్వాడీస్ కప్పుకుంటారు కదా, అమ్మవారికి కూడా మనం పైన ఒక చున్నీ లాంటిది రెడ్ కలర్ది కప్పం అమ్మవారిని పెడితే నవరాత్రులకి అట్లా కప్పుకోవాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. నేనైతే కప్పుకుంటా, అది అట్లా కప్పుకోవాలని నా మనసుకు అనిపించింది. మీరు మీ ఇష్టం, మీరు ఎట్లనైనా చేయండి, కానీ నేను నా పూజ నా ప్రకారమే చేసుకుంటా ఫ్రెండ్స్, వేరే వాళ్ళలాగా చేయను. ఇగో 3 వత్తులు వేస్తున్నా చూడండి. వత్తిని గట్టిగా అనుకుంటే మీ ఫ్రెండ్స్ అది చాలాసేపు దీపం కొండెక్కది. లూజు లూజు పెడితే బాగా వెలుగుతుంది, తొందరగా కొండెక్కుతుంది, గుర్తుంచుకోండి. ఈమె మాకు చెప్తుందని అస్సలు అనుకోకండి ఫ్రెండ్స్. ఎంత గొప్ప వాళ్ళైనా ఇంకొకరి దగ్గర ఇంకోటి ఏ ఏ దేనిలోనైనా పూజా విధానమైనా ఇంకేదైనా పనైనా ఇంకా వేరేటోళ్ళ దగ్గర కొత్తదనం వేరేది ఉంటుంది. అందరి మనసు ఒక దగ్గర ఒకలాగా ఉండదు కదా ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర ఇంకేదో దాగుంటుంది, మన దగ్గర ఏం లేదు, మనం ఏం చేయలేము అనుకోకు. మన దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది అన్నట్టు అట్లా. లడ్డు ఒక తమలపాకు తెంపుకోవచ్చు ఇక్కడ కాకముందు ఇంకా తొందరగా.
ఖరాబ్ కాంది తెంపు, రంధ్రాలు పడ్డది పనికిరాదు. ఏ ఆకైనా రంధ్రాలు పడ్డది పెట్టద్దు ఫ్రెండ్స్, పెడితే అది దేవుడికి ఎక్కదు. ఇక్కడ ఏమో గుచ్చుతుంది ఫ్రెండ్స్, దోమలు కావచ్చు. కొత్త చీర ఫ్రెండ్స్, ఇలా అమ్మవారికి పెట్టి కట్టుకుంటా నేను. ఉగాది రోజు అమ్మవారికి పెడతా వైష్ణవి దేవికి. అప్పుడు ఏం తెలియనప్పుడు అమ్మవారు అన్న, ఇప్పుడు అమ్మవారు నాకు వచ్చింది కదా ఫ్రెండ్స్, అంటే దొరికింది, వచ్చుడంటే మీదికి రాదు. ఏమో ఉట్టి పాడు పడుతుంది అమ్మ. శ్రీ మాత్రైన మహా అనుకుని నేను దీపము జ్యోతిని అంటిస్తా ఫ్రెండ్స్. ఏకహారతి చూడండి. తర్వాత ఖచ్చితంగా హారతి వెలిగించినాక కుంకుమ పెట్టాలి. నేనైతే పొద్దున సాయంత్రము ఫ్రెండ్స్, గంధం కూడా పెడతా. మీరు చూడండి, ఇప్పుడు గంధం గిన్నె ఖచ్చితంగా పెడతా అన్నిటికీ. ఇగో ఈ అమ్మవారు ధూపంది ఫ్రెండ్స్, ఆ పైది మొత్తం పెయింట్ వేసి ప్రతి ఒక్కటి నా లక్ష్మీదేవి కూడా కుంకుమ ప్యాకెట్, ఇదేమో ధూపంది. ఫస్ట్ పెడితే కట్ అయింది, మీకు కూడా చూపెడతా. నేను చూసుకోలేదు ఎందుకంటే అమ్మవారు ఉంది అనుకోలేదు, నేను వేరే ధూపం ప్యాకెట్లలో అమ్మవారు రాకపోవు. కట్ అయింది కూడా వాడుకున్నా చూడండి. ప్రతి ఒక్కటి అవసరం వస్తుంది ఈ కంపెనీ. అయితే కట్ అయింది కదా అని బాధ అనిపించి నేను ప్రత్యేక అమ్మవారి కోసం తెచ్చిన. దానికి ఈ పైన ఇట్లా వస్తుంది, కలర్ వేసి పెట్టిన చూడండి. ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రపంచం మీద ఏ వస్తువైనా చెడిపోదు, ఏదైనా యూజ్ అవుతుంది. మనం బండకు బొట్టు పెట్టు, బండే దేవుడు. ఈమెంది ఇట్లా పెట్టిందని అనుకోకండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అమ్మవారే లలిత త్రిపుర సుందరి. నా ఇంటికి ఏ రోజు రావాలో ఆమె ఆ రోజు 12 సంవత్సరాల దీక్షలో ఇప్పుడు ఈ సంవత్సరం నన్ను కరుణించింది నా తల్లి, నా బంగారు తల్లి తెలుసా ఫ్రెండ్స్. నా అమ్మ, నా బంగారు తల్లి అమ్మ. నాకు ఇప్పుడు ఆమె నా కన్న తల్లి ఫ్రెండ్స్. మా అమ్మని తీసుకెళ్ళిపోయింది కదా. ఇగో శ్రీచక్రం మీద బొట్టు పెడతాను ఫ్రెండ్స్. అయ్యో ఎలా దేవుడు ఎట్లయింది, ఇగో ఏమైంది బాబా. ఇగో ఇది ఇవ్వ ఆగుతలేదురా.
కలశాలు ఉన్నా కరెక్ట్ అనుకొని మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్. కలశానికి కూడా పెట్టాలి. కలశాన్ని మీరు ఎప్పటికి ఉంచుకుంటే ఆమె కలశ దేవతనే. ఇప్పుడు శివయ్యకు పెడతాను. శివయ్యకు పెడితే పసుపు పెడతా ఫ్రెండ్స్. పసుపు బండారి అంటే ఆయనకు చాలా ఇష్టం అట్లా. తర్వాత మా విఘ్నేశ్వరుడు పెళ్లి కార్డుకు వచ్చింది పెట్టుతన్నా. ఇది కలశంల రూపాయి మేము వినాయకుడు కలశం వాడుకున్నాం ఫ్రెండ్స్. నేను వినాయకుడు అనే భావిస్తున్నా. మనం ఏదంటే అదే. మళ్ళీ అమ్మవారికి కూడా మేరు రూపు కాబట్టి ఇది మేరు రూపు శ్రీచక్రం రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు. నేను ఇది శ్రీచక్రం మేరు రూపు కాదని అంటే మళ్ళీ ఒకటి తెచ్చిన వెంటనే రెండు ఉండిపోయినాయి. లలితా త్రిపుర సుందరిది ఒకటి, వైష్ణవీదేవిది ఒకటి అనుకుంటాను నేను నా మనసుకి. ఖచ్చితంగా పూజ చేసే వాళ్ళు పొద్దున సాయంత్రం గంధం పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే అమ్మవార్లు కదా. కొంతమంది నేను కూడా వారానికి ఒకసారి అయ్యగారు పెట్టమంటే పెడితే నాకు మంచిగా అనిపించలేదు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ రోజు రోజు పెడతాన్నా, పొద్దున్న సాయంత్రం పెడతా. మనం అమ్మవారిని ఇంట్లో ప్రతిష్టాపన చేసుకుంటే పెడతాం కదా ఫ్రెండ్స్, అట్లనే పెడతాన్నా. ఇక ఆవులేగ కూడా వెనుక వీపుకు కలే వెనుక కలే దీనికే పెట్టాలి. ఇగో ఆవుకు శాపం ఉంది, అట్లా మనం వీపే చూడాలి, మొహం చూడద్దు ఫ్రెండ్స్. పలసగా కలుపుకోవాలి ఇట్లా పటాలకు పెట్టేటిది గంధము పలసగా కలుపుకుంటేనే తొందరగా అంటుతుంది. నువ్వు చిక్కగా అయింది, మళ్ళీ కొన్ని వాటర్ పోస్తా. అమ్మ నాయన, ఇది కొత్త చీర ఫ్రెండ్స్, అమ్మవారికి పెట్టిన ప్రతి తల మీదకి వెళ్ళి లేకున్నా భుజాల మీదకి వెళ్ళన్నా కొంగు ఉండాలి. అది నా పద్ధతి, నాకు ఇష్టం అట్లా. ఇంకెవరినన్నా అడగండి ఫ్రెండ్స్ నా తప్పంటే గురువులని. కానీ పూజ మాత్రం మీ మనసుకు నచ్చినట్టే చేసుకోండి. నేను మాత్రం దేవుడికి పెట్టే కుంకుమ పెట్టుకుంటా. కొంతమంది పెట్టరు, పెట్టుకోరు, అది కరెక్ట్ నాకైతే కరెక్ట్ కాదు. ఎందుకనంటే మనం దేవుని పెట్టే కుంకుమ పెట్టుకోకుంటే మనకు అర్హత లేనట్టే కదా. మనం పూజ చేయడం ఎందుకు? మనం చేస్తేనే కదా మన మనస్తృప్తి కోసం పూజ. ఇగో మా అమ్మవారు ఫ్రెండ్స్ మీకు తీసి పెడతాను. ఇగో 5 రూపాయల కుంకుమ ప్యాకెట్ ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. మరి అర్జెంటుగా లక్ష్మీదేవి పటం ఇప్పుడు అందులో కలిసి ఉండే వేరు చేయలేం కదా. మళ్ళా కింద వినాయకుడు అట్లుండే గంధం పెడతాను. ఇగో ఇట్లా చెంపలకు ప్రతిరోజు పెట్టాలి. అమ్మవారిని పూజించే వాళ్ళకి ఈ వీడియో ఇగో ఇక్కడ కూడా పెట్టాలి. ఇగో ఇట్లా పెట్టాలి. ఇక్కడ పెట్టేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్.
ఇంకా అన్నిటికీ పెట్టేసిన ఫ్రెండ్స్. అమ్మో ఇంకుంది. నేను 18 శక్తి పీఠాలకు 18 ఆకులు పెట్టిన, ఒక్కొక్క ఆకు కొన్ని రోజులు చేస్తున్నా. అమ్మవార్లు కంచిపురం కామాక్షి, సుంకలాదేవి, అలంపూర్ జోగులాంబ, మహుడిక ఏకవీరాదేవి, ఉజ్జయిని మహంకాళీదేవి, పిఠాపురం పురోహితికాదేవి, ఇవన్నిటి ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పుష్పములు మీరు ఏమన్నా తెచ్చుకుంటే ఆ పుష్పములను వాడుకోవాలి, పెట్టాలి. ఇక పుష్పము సమర్పయామి, ఇక పుష్పం సమర్పయామి, ఇక పుష్పము సమర్పయామి, పుష్పము సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పము సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ఉండని ఫ్రెండ్స్, మనం కూర్చొని చేసే పూజ మంచిదట ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అమ్మవారి పాదములు. పుష్ప గంధం సమర్పయామి, గంధం సమర్పయామి, గంధం సమర్పయామి, గంధం సమర్పయామి, గంధం సమర్పయామి. ఇగో కుంకుమ సమర్పయామి, కుంకుమ సమర్పయామి, కుంకుమ సమర్పయామి, కుంకుమ అమ్మవార్ల మీద బాగా వేయాలి ఫ్రెండ్స్. కుంకుమ సమర్పయామి, కుంకుమ సమర్పయామి, ధూపం సమర్పయామి. ఇవాళ కొంచెం పండగ కదా ఫ్రెండ్స్, రెండు రెండే పెడతా ఊదిబస్తులు అవి కూడా చెప్తాను. ఇవాళ 4 పెడతాను. పొద్దున్న ఈ ఊదిబస్తులు ఇక్కడ పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకనంటే పొద్దున దీపం పెట్టిన అది చీర పెట్టిన కదా, ఇదే చీర ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా ఆదివర్ల స్వామి టెంపుల్ స్వయంభూ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మీకు అది వీడియో చేస్తా చూడండి. కానీ ఇవాళ జాతర జరుగుతుంది, ఇక మా అబ్బాయి వద్దన్నారు ఫ్రెండ్స్. మా మమ్మీ లేదు కదా, 1 ఇయర్ కూడా కాలే, బాధ అనిపిస్తుంది అని వెళ్ళలే ఫ్రెండ్స్. మా అమ్మ చెల్లిపోయి 1 ఇయర్ కాలే ఫ్రెండ్స్, అందుకే వెళ్ళలే. ఆదివర్ల స్వామిని స్వయంభూ తిరుపతి నుండి, తిరుపతిలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక ప్రపంచంలో ఎక్కడ లేడు ఫ్రెండ్స్. నిజం, ఆ వీడియో మీకు పెడతా, కావాలంటే గూగుల్లో కొట్టుకోండి. కమన్పూర్ మండల్ జూలపల్లి గ్రామం ఆదివరహ స్వామి అంటే వస్తుంది, గూగుల్లో వస్తుంది, యూట్యూబ్లలో కూడా వస్తుంది, వీడియోలు పెడతాండ్రు. కానీ నేను మా పక్కకే, మేము అక్కడే పెరిగినాము, పెడతా. నువ్వు దగ్గరున్న దూరపు కొండలు నులుపు అన్నట్టు దగ్గరున్న దేవునికి ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నీరాజనం నీరాజనం శ్రీలక్ష్మీదేవికి నీరాజనం, మహాలక్ష్మీదేవికి నీరాజనం, భాగ్యలక్ష్మికి నీరాజనం, వినాయక స్వామికి నీరాజనం, సర్వ వేదాలు చేపట్టిన శారదాదేవికి నీరాజనం, లలితా త్రిపుర సుందరికి నీరాజనం, మానసాదేవికి నీరాజనం, Vaishnavidevi నీరాజనం, శ్రీరామ సీతకు నీరాజనం, లక్ష్మణ హనుమకు నీరాజనం, బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతలకు నీరాజనం, నీరాజనం, ముక్కోటి దేవతలకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. ఇప్పుడు నైవేద్యం పెట్టాలి ఫ్రెండ్స్. పొద్దున పరమాన్నం పెట్టిన ఫ్రెండ్స్, పరమాన్నము పచ్చడి బూరెలు పెట్టిన అమ్మవారికి ఫుల్ తృప్తి చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకేం పెట్టాలి, ఎప్పుడైనా ఇట్లా పెడితే ఈ తొడి ముంచద్దు, మళ్ళీ తొడిమని ఖచ్చితంగా తీసేయాలి, మహాపాపం అంట. మనకన్నా ఋషులు మునులు వీళ్ళందరూ ఉన్నారు, అట్లనే చేస్తారట. ఇంక నైవేద్యం సమర్పయామి. ఈ మంత్రాలట ఖచ్చితంగా అనుకోవన్నట ఫ్రెండ్స్. నిత్య పూజ చేసే వాళ్ళము దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, అక్షంతలు సమర్పయామి అని ఖచ్చితంగా అనుకోవాలట. అనుకోకుంటే పూజ ఫలం ఉండదంట. మీరు నేర్చుకోండి. ఫస్ట్ పుష్పం సమర్పయామి, గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి. పెట్టే దీపం వేరు, హారతి ఏకహారతి వేరు. గుళ్ళ చూడండి ఒకసారి. మనకు జటకోపం ముట్టే ముందు ఇది హారతి కాదు, కర్పూరం వేస్తే హారతి, దీపమే. దీపం సమర్పయామి, తర్వాత నైవేద్యం సమర్పయామి, అక్షంతలు సమర్పయామి. ఇప్పుడు అక్షంతలు చూడండి, అక్షంతలు అక్షంతలు మా కామాక్షి తల్లికి. ఇప్పుడు జ్యోతి రూపేణకి జ్యోతి కూడా వేయాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు. ఓ జ్యోతి రూపైన కరుణించి కాపాడమ్మ, బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతల కన్నా ముందు నువ్వే తల్లి. దీపంలో శక్తి మంత్రం ఉంటుందట. నా పిల్లల్ని నన్ను చల్లగా చూడమ్మ. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్జనార్దన దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపో హేతునే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. ఓ గణనాథ, ఓ గణనాథ, నువ్వు ఎలక మీద ఎట్లా వచ్చావయ్యా? నిన్ను ఆ ఎలక ఎట్లా ఆపిందయ్యా మూషక వాహనుడా? ఓ గణనాథ, ఓ శివుని పార్వతి పుత్రుడా, ఓ వరపుత్రుడా, ఓ గణనాథ, ఓ గణనాథ, ఓ మూషిక వాహనుడా, నువ్వు ప్రపంచాన్ని చుట్టమని అంటే నువ్వు తల్లిదండ్రులను చుట్టినవయ్యా, నువ్వు బహు విశ్వాన్నే గెలిచినవయ్యా. ఓ గణనాథ, ఓ మూషిక వాహన, ఓ దయవున్న మహారాజా, ఓ గణనాథ, ఓ మూషిక వాహన, నువ్వు తల్లి స్నానంబు చేయుచుండగా నిన్ను కావలి ఉంచుతే గణమా కాడ ద్వారము కాడ. ఓ గణనాథ, ఓ మూషిక వాహన, నువ్వు తండ్రి అని చూండి చూడక నీ తల్లి నిన్నేమో ఒంటి మీది నలుగుతోటి ముద్దను చేసి జీవము ఇచ్చే. నువ్వు స్వయంగా పుట్టిన స్వయం పుత్రునివి. ఓ గణనాథ, ఓ మూషిక వాహన, నీ తల్లి నిన్ను తండ్రికేమో నువ్వు కొడుకువని తెలియదు ఆయే. అందుకనేమో నీ తల్లిని తండ్రిని కూడా ద్వారమును గడపను కూడా దాటనీయలే. నీ తండ్రేమో శివతాండవం చేసిండయ్యా. ఓ గణనాథ, ఓ మూషిక వాహన, ఓ మూషిక వాహన, నిన్ను కూడా యుద్ధముల మరణం పొంది మరణించే నిన్ను కూడా ఆయన కోపానికి ఆహుతి అయితివి. అప్పుడు నీ తల్లి పార్వతీదేవి స్నానంబులు ముగించుకొని వచ్చి ఆదిశక్తి అయి నీ తండ్రి మీదికి కూడా కోపముతోటి ఎర్రనైన కండ్లతోటి పిడపట పండ్లు పటపట పిండి పండ్లు చేసి నా కొడుకును నాకియ్యి ఓ నానాదా, నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు అని ఆమె వలసిల్లు తుంటే నీ తండ్రి శివయ్య గుండెలు జల్లుమనే కార్యాలు గల్లుమనే. అప్పుడు దక్షిణము పడుకున్న ఏ జంతువు జీవరాశైనా తీసుకురమ్మని భటులను పంపి దక్షిణము ఏనుగును పడుకొని ఉంటే తలగొట్టి నీకు వెట్టిరి. ఓ మూషికనాథ గణనాథ, ఓ గణనాథ, ఓ మూషిక వాహన గణనాథ, ఓ మూషిక నమస్తే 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 నమః నమః.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిందంతా ఇచ్చింది. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములనిచ్చు ధాన్యలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వైష్ణవి భార్గవి వాగ్దేవి వా త్రిపురాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సార్ధసారి సారికే, సత్యాద్ర చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే, సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో శివాయ నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శివాయ నమః.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి భిక్షాం దేహి భగవతి సార్ధ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మహనీయ మాతంగిహే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాత్మికే. బాయ్.